Hello everyone, welcome all food lovers. Noodles అంటే మనం ఎగ్ ఆర్ చికెన్ మనం గుర్తొస్తుంది. అలా కాకుండా ఈరోజు మనం డిఫరెంట్గా మటన్ kheema నూడిల్స్ ట్రై చేద్దాం. ఇక్కడ మనం ముందుగా వీట్ నూడిల్స్ తీసుకుంటాం. ఇదైనా హెల్తీ ఆప్షన్. అండ్ పైన స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా అన్ని వెజెస్ని ప్రిపేర్ చేసుకోవాలి. అలానే 3 ఎగ్స్, సాల్ట్, పెప్పర్ని కడాయిలో యాడ్ చేసుకొని నెమ్మదిగా బ్రేక్ చేసుకోవాలి, పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా. ఇక్కడ బాయిల్ అయిన నూడిల్స్ని మనం డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకున్న వెంటనే ఇమీడియట్గా కూల్ వాటర్తో వాష్ చేసుకున్నట్టయితే నూడిల్స్ బ్రేక్ అవ్వవు. సేమ్ కడాయిలో వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకొని, సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ అలానే పైన స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా మటన్ కీమాను కూడా యాడ్ చేసుకున్నాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బుర్జీని కూడా యాడ్ చేసుకున్నాం. అండ్ అలానే నూడిల్స్ని కూడా యాడ్ చేసుకున్నాం ఒకదాని తర్వాత ఒకటి. అండ్ now pepper powder కూడా యాడ్ చేసుకున్నాం. అండ్ ఫోర్క్ సాయంతో మనం టాస్ చేసినట్టయితే హై ఫ్లేమ్లో నూడిల్స్ బ్రేక్ అవ్వదు and we will get perfect restaurant style noodles without any sauces. మీరు కూడా దీన్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో మెన్షన్ చేయగలరు. Thanks for watching. Please do like and comment, subscribe for more videos.